ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఈ మిరప తోటలో ఏం స్ప్రే చేస్తూ ఉన్నాం అనేది అయితే మీకైతే చెప్తా. ఫస్ట్ అయితే మన క్రాప్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ కానీ ఇప్పుడిప్పుడే మంచిగా పిందె పడతా ఉందన్నమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే ఉంది. సో అయితే దీనికి చివరిగా మనము ఫ్లవర్ బూమ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఫ్లవర్ బూమ్తో మనకు చాలా బాగా ఏంటంటే ఫ్లవరింగ్ అయితే రావడం జరిగింది. బాగా కాయ కూడా పడతా పడతా ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనము ఏదైతే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్, ఆ తర్వాత మనము అదామా కంపెనీ ఏదైతే కస్టోడియా ఉంటుంది, ఈ రెండు అంటే ఫంగిసైడ్ ఒక దోమ మందు అయితే మనమైతే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మీరు చూడొచ్చు, కొద్దిగా కొద్దిగా లైట్గా మనకు ముడత అయితే కనబడతా ఉందన్నమాట. కాబట్టి ఈ ముడతను నివారించుకోవడానికి మనమైతే ఈ స్ప్రే అయితే తీసుకుంటా ఉన్నాము. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే ప్రజెంట్ అయితే ఉందన్నమాట. అయితే ప్రజెంట్ మనము ఈ స్ప్రేలో ఏం దేని దేనికి ఉపయోగపడుతుంది, ఏమేమి టెక్నికల్ ఉంటుంది, పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో అయితే చూద్దాము. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మళ్ళీ ఒకసారి చివరి వరకు అయితే చూడండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి ఈ వీడియోకి.
ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనేది ఇన్సెక్టిసైడ్ మనకు జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది. ఇది వచ్చేసి మనకు తెల్ల దోమకు చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అయితే ఇందులో కనుక మనము టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రాసింది ఉంటుంది అనమాట. పైరిఫ్రాక్సిఫెన్ ఫైవ్ పర్సెంట్, అలాగే డైఫెన్థురాన్ వచ్చేసి two twenty five percent S C రూపంలో అయితే ఉంటుంది అనమాట. ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్. ఇది దోమ వచ్చేదైతే తెల్లదోమ ఉంటుంది కదా, సో దోమ యొక్క అన్ని దశలను అంటే గుడ్డు దశ నుంచి రెక్కల పురుగు దశల వరకు టోటల్గా మనకైతే నివారణ అయితే చేయడం అయితే జరుగుతుంది. చాలా ఎఫెక్టివ్గా తెల్లదోమకైతే పనిచేస్తుంది. అంటే పై ముడతని చాలా వరకు మనకు క్లియర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి అదమా కంపెనీ కస్టోడియాలో చూసుకున్నట్లయితే, అయితే దీని యొక్క డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే three fifty to four hundred M L ఎకరానికి అయితే వాడుకోవచ్చు. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఎంఎల్ మనం ఎకరానికి అయితే వాడుకోవచ్చు. ఇది అదమా కంపెనీ కస్టోడియా అనమాట. అజస్ట్రోబిన్ పదకొండు పర్సెంట్ ఉంటుంది, టెబికోనజోల్ వచ్చేసి పద్దెనిమిది పాయింట్ మూడు పర్సెంట్ వరకు ఉంటుంది. అయితే ఇది వచ్చేసి ఒక ఫంగిసైడ్ అనమాట. అంటే మనకి ఇప్పుడు ఏంటంటే చలి వాతావరణం చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనకు పండాకు సమస్య అనేది చాలా వరకు ఉందన్నమాట. ఈ పండాకు సమస్య నివారించాలంటే ఖచ్చితంగా మంచి ఫంగిసైడ్స్ అయితే కొట్టుకోవాలి. అదమా కస్టోడియా అనేది చాలా బెస్ట్ ఫంగిసైడ్ నేనైతే చెప్పగలుగుతా. కాబట్టి ఇది వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే మీరైతే వాడుకోవచ్చు ఎకరానికి వచ్చేసి. సో ఇది మనకైతే మార్కెట్లో చాలా ప్యాకింగ్లు అయితే జరుగుతాయి, దొరుకుతుంది. ఆ తర్వాత అయితే ఉంటుంది అనమాట. ఎవరైనా ఈ ఫంగిసైడ్ అయితే వాడుకోవాలనుకుంటే బిఎస్ఎఫ్ వాళ్ళది మనకు ప్రాక్సర్ కూడా వాడుకోవచ్చు, లేదంటే మనకు కస్టోడియా వాడుకోవచ్చు, లేదంటే నేటివ్ కూడా వాడుకోవచ్చు. సో ఈ రెండు కలిపి అయితే నేనైతే ప్రజెంట్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో మీరు ఫ్లవరింగ్ కోసం లేదంటే ఫ్లవరింగ్ ఎక్కువ డ్రాప్ అవుతూ ఉంటే బోరాన్ కూడా మీరైతే కలుపుకోవచ్చు అనమాట. ఇది మీ ఆప్షనల్ అనమాట. సో ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే పండగ వస్తూ ఉంది, ఆ తర్వాత దోమ సమస్య కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఈ రెండు అయితే ప్రజెంట్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది.